ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా పడుతుందంటావా? అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక నాటుకోడి మాంసం వేసుకోవాలి. నాటుకోడి మాంసం వేసుకుని ఒక పది నిమిషాలు మగ్గనిచ్చి ఉప్పు పసుపు వేసుకుని మరలా మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. పసుపు వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాక నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకుని కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. బాగా మగ్గాక వాటర్ వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుని హైలో బాయిల్ చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యాక గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యాక Cooker మూత పెట్టుకుని ఐదారు విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. Cooker చల్లారాక మూత తీసుకోవాలి. కొంచెం ఎక్కువ వాటర్ ఉంటే మరలా స్టవ్ మీద మనకి ఎంత గ్రేవీ కావాలో అంతవరకు బాయిల్ చేసుకోవాలి. కొంచెం లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.